నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను ప్రియా శర్మ. వైఎస్ షర్మిలను కాంగ్రెస్ పార్టీలో చేర్పించింది ఎవరు? ఆమె తనంతట తానుగా కాంగ్రెస్లో చేరలేదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టడానికి ఏపీలో ప్రధాన ప్రతిపక్షమైన తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడే కాంగ్రెస్ పెద్దలతో కుమ్మక్కై షర్మిలను కాంగ్రెస్లో చేర్పించారా? షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం వల్ల వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా నష్టం వాటిల్లే అవకాశాలుంటాయా? వైఎస్ కుటుంబంలో నిజంగానే విభేదాలు తీవ్ర స్థాయిలో ఉన్నాయా? ఏం జరుగుతోంది అసలు ఏపీలో?
దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కూతురు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధినేత్రి వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరారు. రాహుల్ గాంధీ సమక్షంలో చేరిన షర్మిల ఆ తర్వాత సోనియా గాంధీని కలిశారు. షర్మిలకు ఏం బాధ్యతలు అప్పగిస్తారన్నది ఇంకా తేలలేదు. ఏపీ పీసీసీ అధ్యక్ష పదవి ఇస్తారని ఒక ప్రచారం అయితే జరుగుతోంది. అయితే తెలంగాణ నుంచి ఆమె లోక్సభ ఎన్నికల బరిలో దిగుతారని మరో ప్రచారం నడుస్తోంది. రాహుల్ గాంధీని ప్రధానిగా చూడ్డమే తన కల అని వైఎస్ఆర్ అనేవారు. తన తండ్రి కలను నిజం చేయడమే తన లక్ష్యమంటున్నారు షర్మిల. షర్మిల ఏపీ కాంగ్రెస్లో ఎంట్రీ ఇస్తే వచ్చే ఎన్నికల్లో రాజకీయ సమీకరణలు ఎలా ఉంటాయన్న అంశంపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది.
కాంగ్రెస్ పార్టీ మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పునాదులు వేయడం దగ్గర నుంచి ఈ దేశాన్ని కట్టడం దగ్గర వరకు కాంగ్రెస్ పార్టీ హస్తం ఉంది. ప్రతి వర్గాన్ని కలుపుకుపోతూ, ప్రతి విశ్వాసానికి, ప్రతి ఫెయిత్ కు నమ్మకం కలిగిస్తూ, ప్రతి సెక్షన్ ఆఫ్ the సొసైటీలో కలుపుకుపోతూ ముందుకు వెళ్లిన party Congress party. Congress party ముందు ముందు కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఖార్గే గారి నాయకత్వంలో ప్రజలందరికీ మేలు చేస్తుందని సంపూర్ణంగా విశ్వసిస్తూ, రాజశేఖర రెడ్డి గారి కల, ఏ కల అయితే రాజశేఖర రెడ్డి గారు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలి అని మనస్ఫూర్తిగా కోరారో అది నెరవేర్చడానికి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ మనస్ఫూర్తిగా పనిచేస్తుంది. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీద నమ్మకం ఉంచి తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ చేసిన త్యాగాన్ని గౌరవించి ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఆ ఆహ్వానాన్ని మేము మనస్ఫూర్తిగా స్వీకరిస్తూ కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు విలీనమవుతున్నాం. ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యత మా మీద ఉంచినా ఆ బాధ్యతను విశ్వాసంతో సంపూర్ణంగా నెరవేరుస్తామని నాతో పాటు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా మాటిస్తున్నారు.
షర్మిల ప్రభావం ఎలా ఉంటుందనేది పక్కన పెడితే ఇప్పుడు దీని వెనుక టీడీపీ అధినేత chandrababu నాయుడి కుట్ర దాగుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. కుటుంబంలో చీలికలు తెచ్చే కుట్రలు జరుగుతాయని రెండు రోజుల క్రితమే జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు. అదే రోజున షర్మిల కాంగ్రెస్లో చేరడానికి ఢిల్లీ వెళ్లారు. అయితే కాంగ్రెస్లో షర్మిల చేరడానికి chandrababu నాయుడే ప్లాన్ చేశారన్నది వైసీపీ ఆరోపణ. ఈ మధ్య chandrababu నాయుడు ఎయిర్పోర్ట్లో కర్ణాటక డిప్యూటీ సీఎం కాంగ్రెస్ నాయకుడు డీకే శివకుమార్తో ఏకాంతంగా మాట్లాడడం చర్చనీయాంశమైంది. ఆ తర్వాత షర్మిల దంపతులు టీడీపీ నేతలతో సన్నిహితంగా ఉండడం సంచలనమైంది.
సీఎం రమేష్ విమానంలో షర్మిల గన్నవరం వెళ్లడం, టీడీపీ నేత బీటెక్ రవితో బ్రదర్ అనిల్ ఫోటో దిగడం టీడీపీ షర్మిల మిలాఖత్కు నిదర్శనాలని వైసీపీ అంటోంది. గతంలోనూ కాంగ్రెస్ పార్టీ ysr కుటుంబంలో చీలిక తెచ్చేందుకు ప్రయత్నించిందని వైసీపీ దుయ్యబడుతోంది. ysr మరణాంతరం జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ను వీడిన తర్వాత ఉప ఎన్నికల్లో వైఎస్ విజయమ్మపై వైఎస్ కుటుంబానికే చెందిన వైఎస్ వివేకానందరెడ్డిని కాంగ్రెస్ పార్టీ బరిలోకి దించింది. అప్పట్లో chandrababu నాయుడు కాంగ్రెస్తో రహస్య మైత్రి కొనసాగిస్తున్నారని వైసీపీ నేతలు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ను వీడిన తర్వాత ఆయనపై కాంగ్రెస్ పార్టీ కేసు పెట్టినప్పుడు అందులో chandrababu నాయుడు పార్టీ కూడా ఇంప్లీడ్ అయింది. అప్పట్నుంచి టీడీపీ కాంగ్రెస్లు కలిసికట్టుగానే వైసీపీపై కుట్రలు చేస్తున్నాయని ఏపీ ప్రభుత్వ సలహాదారు sajjala ramakrishna reddy ఆరోపిస్తున్నారు.
సొంతంగా పార్టీ పెట్టుకోవడానికి కానీ లేదా ఇంకో పార్టీలో చేరడానికి కానీ ఒక్కసారి ఆమె రాజకీయ ప్రస్థానం మొదలయ్యాక షర్మిలమ్మ గారికి ఆమె ఇష్టం, అది ఆమె చూజ్ చేసుకోవచ్చు, వెళ్తారు. ఒకసారి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చాక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగానే ఉంటారు, నాయకురాలుగా ఉంటారు. ఆమెకి ఇక్కడికి వస్తున్నట్టు కూడా ఇంతవరకు అనౌన్స్ చేయలే. ఏపీ నుంచి అండమాన్ దాకా ఎక్కడైనా పనిచేస్తానన్నారు, తెలియదు. ఒకవేళ వస్తే కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా వస్తారు. ఆ రోజే కాల అప్పుడు అధికారంలో కాంగ్రెస్ ఉంది, ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ, మాదేమో అప్పుడే పుట్టిన ysrcp అప్పుడే పుట్టిన పార్టీ. దీంట్లో ఏదైనా కనపడితే chandrababu కుట్రకోణం కనిపిస్తుంది. ఆ రోజు నుంచి రాజశేఖర రెడ్డి గారి మరణం మీదే డౌట్స్ ఉన్నాయి కాంగ్రెస్ దానికి సంబంధించి. దాని తర్వాత వచ్చిన పరిణామాలలో జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టిన తప్పుడు కేసుల్లో కానీ ఇటు టీడీపీ కాంగ్రెస్ కలిసే చేసాయి. ఇంకా అక్కడి నుంచి ఆ జర్నీలో కాంగ్రెస్తో ఎప్పుడూ ఈయన తెర వెనుకో ఏదో ఒక రకంగా అయితే కాంటాక్ట్లో ఉంటున్నాడు. ఆయనకు కావాల్సింది ఏంటి? స్టేట్ డెవలప్మెంట్ కానీ, స్టేట్లో జరుగుతున్న పరిణామాలు కానీ, పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏం జరిగింది, ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల మీద కానీ చర్చ జరగకూడదు.
ఎన్నికలకు మూడు నెలల సమయం మాత్రమే ఉన్న తరుణంలో ysr కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తోన్న సామాజిక సాధికార బస్సు యాత్రకు అద్భుతమైన స్పందన వస్తోందన్న భయంతోనే దాన్ని దారి మళ్లించడానికి chandrababu నాయుడు కొత్త కుట్రకు తెరతీశారని, అందులో భాగంగానే షర్మిలను కాంగ్రెస్లో చేర్పించారని వైసీపీ వాదిస్తోంది. అయితే జగన్మోహన్ రెడ్డి తన ఇంట్లో తానే చిచ్చురేపుకొని ఆ నెపాన్ని తమపైకి నెట్టేస్తున్నారని chandrababu నాయుడు మండిపడ్డారు. వచ్చే ఎన్నికల్లో ఓటమి తప్పదన్న భయంతోనే వైసీపీ నేతలు చిత్ర విచిత్ర ఆరోపణలు చేస్తున్నారని chandrababu అంటున్నారు.
వచ్చే ఎన్నికల్లో వైసీపీ క్లీన్ బౌల్డ్ అని అనుకొని అక్కడి నుంచి ఫీల్డ్ లేకి ఎంటర్ కాక మునిపే పారిపోయాడు. అవునా కాదా? ఇది మీ అందరికి అర్థమైందా అని నేను అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో అందరినీ మోసం చేసి ప్రతిరోజు మాటలు చెప్పి ఎదురుదాడి చేసి నానా బూతులు తిట్టించి తద్వారా రాజకీయం అనుకుంటున్నాడు. నిన్న మొన్న కూడా చూశారు, ఎవడు నన్ను ఎక్కువ తిడితే, ఎవరు పవన్ కళ్యాణ్ ఎక్కువ తిడితే, ఎవరు లోకేష్ని ఎక్కువ తిడితే వాడికే సీటు. ప్రజలకు సేవ చేసిన వాడికి కాదు, ప్రజల్లో అభిమానం ఉండేవాడికి కాదు, డబ్బులకు రాజకీయంగా తిట్టేవాడికి ప్రాధాన్యత ఇచ్చేవాడు ఈ ప్రపంచంలో ఎవరన్నా చూశారా అని మిమ్మల్ని అడుగుతున్నా.
షర్మిల ఎపిసోడ్ ఒక పక్క నడుస్తుండగానే మరో పక్క ysr కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డి మాత్రం క్షణం తీరిక లేకుండా చెస్ ఆడేస్తున్నారు. ఒక పక్క వచ్చే ఎన్నికల కోసం అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ చేపడుతూ అందులోనూ సామాజిక న్యాయానికి పెద్దపీట వేయాలని ప్లాన్ చేసుకుంటున్నారు. మరోపక్క ప్రభుత్వ పరంగా అమలు చేయాల్సిన పథకాలను అమలు చేసుకుపోతున్నారు. తన పాలనలో మంచి జరిగిందని అనిపిస్తేనే మా పార్టీకి ఓటు వేయండి అని ఆయన నిక్కచ్చిగా పిలుపునిస్తున్నారు. అదే సమయంలో టీడీపీ జనసేనలతో పాటు వాటికి అనుకూల మీడియాలను ఉద్దేశించి వారిది గజదొంగల ముఠా అంటూ నిప్పులు చెరుగుతున్నారు.
మీ బిడ్డ ప్రభుత్వము వచ్చి నాలుగున్నర సంవత్సరం అవుతా ఉంది, దాదాపుగా యాభై రెండు నెలలు. ఈ యాభై రెండు నెలల్లో నేను అడుగుతా ఉన్నాను, chandrababu నాయుడు గారు అనే వ్యక్తి కంటిన్యూస్గా ఒక నెలన్నా ఎప్పుడైనా మన రాష్ట్రంలో కనిపించాడా? కేవలం ఇప్పుడు రాజమండ్రిలో కనిపిస్తా ఉన్నాడు. ఇంతకుముందు ఎప్పుడు కనిపించలా, ఇప్పుడు మాత్రమే రాజమండ్రిలో కనిపిస్తా ఉన్నాడు. రాష్ట్ర ప్రజలంతా కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా, రాష్ట్ర ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆంధ్ర రాష్ట్రం ఆయనకు కానీ ఆయనకు సమర్థించే వారికి కానీ వీళ్ళెవరికైనా కూడా మన ఆంధ్ర రాష్ట్రం మీద ప్రేమ ఉందా అన్నది ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.
టీడీపీ జనసేన పొత్తు, షర్మిల కాంగ్రెస్లో చేరిక వంటి అంశాలు వచ్చే ఎన్నికల్లో ఎలాంటి ప్రభావాలను చూపుతాయో ఇప్పుడే చెప్పలేం. జగన్ మాత్రం why not one seventy five అంటూనే ఉన్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా ఆచితూచి అడుగులు వేస్తోంది. తెలుగుదేశం జనసేన పార్టీల కూటమి బీజేపీ వైపు ఆశగా ఎదురుచూస్తోంది. ఈ ఆశలు ఫలించకపోతే కాంగ్రెస్ కమ్యూనిస్టులకు అవకాశం దక్కవచ్చు. అందుకు అనుగుణంగా షర్మిలకు బాధ్యతలు కేటాయిస్తారు అని తెలుస్తోంది.
ఇవి ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.